ఫైట్ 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 కోర్టు మన మూడు రోజుల చెప్పింది రాజమండ్రి జైలుకి ఆయనేమో రా కదలిరా అని చెప్పి ప్రజలను పిలుతున్నాడు ఆయనేమో కోర్టులో రా కదలిరా కదలి వెళ్ళి సుప్రీం సెంట్రల్ జైలుకి ఈ నక్క చెత్తులు కన్ను పని చేయట్లేదు కిడ్నీ పని చేయట్లేదు గోడి ఓడి పైన ఇటువంటి చొల్లు కాబట్టి చెప్పకుండా నువ్వు చెప్పి చేసినటువంటి ఫోర్ ట్వంటీ కార్యక్రమాలకి అని చెప్పి రాజమండ్రి సెంట్రల్ జైలో దీనికి ఆహ్వానం పలుకుతాయని త్వరలో కూడా వెళ్తాడు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగిస్తే ఎవరు తీయమన్నా ఊడిపైన ఎంటర్గా కూడిందా వాళ్ళ నీచాతి నీచమైన బుద్ధి ఎన్టీ రామారావు పేరు చెప్పి భజన చేసుకునేటువంటి కుటుంబ సభ్యులు ఎన్టీ రామారావుని పెద్ద ఎన్టీఆర్నేమో చంద్రబాబు కోసం దించారు జూనియర్ ఎన్టీఆర్నేమో సిగ్గు లేకుండా బాలకృష్ణ మళ్ళీ అల్లుడి కోసం ఈ లోకేష్ పప్పుగేడి కోసం సర్వనాశనం నాశనం చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు ఇటువంటి బాలకృష్ణలో ఇటువంటి చంద్రబాబు నాయుడు వెయ్యి మంది వచ్చినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఊడిపోయినటువంటి ఇంటికి కూడా బ్రేయలేదు మరి వచ్చే ఎన్నికల్లో కొనాలి దానికి డిపాజిట్లు కూడా రావు అని చెప్పేసి టీడీపీ నేతలు ఇవాళ సమాచారం నేను రూల్ చేస్తామని చెప్పి టీడీపీ నేతలు చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు మూడు సభలు పెట్టాడు గుడి వాళ్ళు అప్పుడు కూడా ఏ సొల్లు సొల్లు కాబుల్లో కాకపోతే పోటీ చేసే అభ్యర్థులు మారారు వచ్చి ప్రగల్భాలు పని చెప్పే సొల్లుగాడు మారారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా కొడాలని డిపాజిట్ లేకుండా చేస్తాను మూడు మీటింగ్లు పెట్టి ఇటువంటి సొల్లు కబుర్లు ఈ సొల్లు నా కొడుకులు సొల్లు పోలనని చెప్పారు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది మళ్ళీ అభ్యర్థులు మారారు మళ్ళీ మాట్లాడే వాళ్ళు మారారు ఈ గుంట నక్క మాత్రం వీడు ఉన్నాడు ఇప్పుడు రెండు మీటింగ్లు అయినాయి ఇది మూడో మీటింగ్ పెడతాడు ఎన్నికల లోపు నా ఊడిపోయిన ఎంట్రీ కూడా పెట్టలేదు ముడి కృష్ణా జిల్లాలో వైసీపీ ఖాళీ అయిపోతుందని కూడా చెప్తున్నారు సార్ అంటే జాయినింగ్ సంస్థగా ఉన్నాయి ఎక్కడ పెట్టుకోవాలి కూడా మాకు తెలియట్లేదు ఎక్కడ సాధ్యం ఎక్కడ వాడు పెట్టుకోమా అండి బాబు కొడుకులు ఇద్దరు పుస్తకాలు పెట్టుకుంటారు కదా ఎర్ర బుక్కులు అక్కడ పెట్టుకోమా బాబు కొడుకులు ఎర్ర బుక్కునే చించి తోసుకోమని చెప్పి కదా ఎవరిని కూడా ఎక్కడ చూడ తోసుకోమని చెప్పారు జనసమీకరణ రాకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు అని చెప్తున్నారు అసలు చంద్రబాబు గుడి వాళ్ళు ఎవడొస్తాడు చంద్రబాబు గుడివాడలో పట్టించుకున్నవాడు దొంగ ఫోర్ ట్వంటీ మా గుడివాడలో మాకు ఎన్టీ రామారావుని అంత మహోన్నతని పార్టీ నుంచి తొలగించి ముఖ్యమంత్రి పదవి కొట్టేసి మా ప్రాంతం వాడిని సంకనాకి వెదవిడీ తె ఎవడొస్తాడు చంద్రబాబు నాయుడు జనం వస్తారా అంటే లక్ష మందితో పెడతామని టీడీపీ నాయకులు చెప్తున్నారు కదా సార్ మొన్న రెండు లక్షలు అన్నారు ఇప్పుడు లక్షకు వచ్చారా మొన్న వాళ్ళే పార్టీ మీటింగ్ పెట్టి రెండు లక్షల మంది జనం అన్నారు ఇప్పుడు లక్షకు వచ్చారా అక్కడ తీసుకున్న ల్యాండ్ ఎంత చూసారా మీరు ఇరవై రెండు ఎకరాలు పొలం తీసుకున్నారు దాంట్లో తొమ్మిది ఎకరాలు పార్కింగ్ పెట్టారు ఐదు ఎకరాలు డయాస్ వేసారు ఐదు వేలు కుర్చీలు వేశారు లక్ష మంది వస్తారా ఇప్పుడు వెళ్ళి లెక్కేటట్టు కుర్చీలు ఐదు వేలు ఐదు వేలు ఒకటో కుర్చీ ఉంటే నేను గుడివాడు వేసి వెళ్ళిపోతా మీరు వెళ్ళి వాళ్ళు లెక్కేటప్పుడు వాళ్ళు ఇరవై రెండు ఎకరాలు ల్యాండ్ ఏడు ఎకరాలు పార్కింగ్ తొమ్మిది ఎకరాలు పార్కింగ్ ఐదు ఎకరాలు ఏమో డయాస్ అంట ఆయన సెక్యూరిటీ అంట వేసి ఐదు వేల కుర్చీలు వేసి లక్ష మంది వస్తారు ఐదు వేల కుర్చీలు లక్ష మంది కూర్చుంటారు అంటే ఒక కుర్చీలు ఒక మంది కూర్చో పెడతారు ఏంటి ఇవన్నీ సొల్లు కాకుండా ఐదు వేల మంది కాదు ఏర్పాట్లు చేశారు చంద్రబాబు మాటతో మూడు వేల మంది ఉంటారు చంద్రబాబుకి ఆయన రుద్రిక్లు వస్తాయంటే ఓ జగబడి వచ్చేటకి ఈ సొల్లు కానీ నా చిన్నప్పటి నుంచి చూసి చూసి సొల్లు కాబులు సొల్లు పురాణం ఇవన్నీ ఈని ఈని మా వాళ్ళకి చెవుల్లో నుంచి రక్తం కాని చంద్రబాబు పట్టించుకున్నాడు గుడి వాళ్ళు ఎవరు ఉండడు అంటే మీరేమో ఏమీ లేదంటున్నారు ఒక పక్కన బాలసాహి గారు జనసేనలో చేరుతున్నారు బాలసాహి గారు టీడీపీలో చేరుతున్నారు ఎందుకని ఇట్లా వెళ్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను టీవీలో ఏ టీవీ టెన్ టీవీ నేను తీసేస్తే నువ్వు ఎక్కడ చేస్తావా ఏదో ఛానల్ చేరవా ఇంటికాడు కూర్చుంటావా మరి పాఠశాల దగ్గర దగ్గర కనీసాలు ఎందుకు వెళ్ళారు సార్ ఆయన వేరే తోటికి వెళ్ళమని వెళ్ళారు ఆయన చూస్తున్నాడు కదా ఎవరు వెళ్ళింది ఎవరు నేను కూడా వెళ్ళాను ఎందుకన్నా మనం అందరం కలిసి ఉన్నాం కదా కలిసి ప్రయాణం చేద్దాం అని చెప్పి అవున ఆయన తీసేసాడు మేము మేమున్నామని అడుగుతాం తీగేసేది మేం కాదు కదా కలిసి ఉందాము అన్ని చోట్ల ఇప్పుడు దాకా కలిసి ఉన్నాం కదా కలిసి ఉందా తొందరపాడు మాకు చోటకి వెళ్తాం మరి ఎవరు వెళ్తారు అది ఎవరు వెళ్తారు జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తానంటే నాకు వద్దు వద్దు జనసేన తెలుగుదేశం మాది ఏ పార్టీకి వస్తే సీట్ ఆ పార్టీలో చేరుతామని చెప్పి పెళ్ళి వాళ్ళు వాడు ఉన్నాడు అది జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు తప్పించి పక్కన పెట్టిన వాళ్ళు తప్పించి ఎవరు వెళ్ళారు చెప్పండి ఒకటి పేరు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు నేను సీట్ ఇవ్వను నీకు బాగాలేదు అని చెప్పినాడు తప్పించి ఎవరు వెళ్ళారు చెప్పండి ఒకటి పేరు చెప్పండి లేదు లేదు మాకు చంద్రబాబు దగ్గరికి వెళ్తామని చెప్పి వెళ్ళినాడు ఎవడు ఒకటి పేరు చెప్పండి యుడు మిమ్మల్ని ఒక జానలో పిగ్ ఇంకో జానాలకు వెళ్ళరా ఉద్యోగం ఆయన సిట్టు కూర్చుంటారా వాళ్ళకి అప్పుడే చెప్పాడు అసెంబ్లీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను తీసుకెళ్ళి లోపలి తీసుకెళ్ళి సర్లేదు చూస్తానని చెప్పమంటే నేను సీటు ఉన్నాను ఇది రామాయణం అంత రావడం సీతం అవుతుంది ఒక కాదు నాలుగేళ్లు నలుగురికి అసెంబ్లీ జరుగుతూ ఉండగా ఓటేసే ముందు నలుగురిని తీసుకెళ్ళి ముఖ్యమంత్రితో మాట్లాడించారా మాట్లాడితే నేను సీట్ ఇవ్వలేను మీకు మీరు గబ్బులే పలిగిపోయారని చెప్పి చెప్పాడా వాళ్ళే బయటకు వచ్చి చెప్పారా నాకు సీట్ ఇవ్వడదు అందుకని చెప్పి మేము వేసామని చెప్పి మళ్ళీ రామాయణ వంతులు రావు సేతం అంటే అప్పుడు నలుగురైనా ఇప్పుడు నలుగురైనా ఎప్పుడు నలుగురైనా జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇవ్వనంటే వెళ్ళిపోతారు రాష్ట్రం అంతా గొప్పగా అభివృద్ధి జరుగుతుండే మీ ఛానల్లో నిన్ను అనుకో అదే మీ ఛానల్ పనికిరాని నేను తీసేసినట్ట ఛానల్ సరిగ్గా వార్తలు వేయట్లేదని తీసేసినట్టే అడిగేదాన్ని సభ అని చెప్పు నీ ఛానల్లో నేను తీసేసారు నేను ఒక్కనే అంటే మీ ఛానల్లో సరిగ్గా వార్తలు చూపించట్లేదని మీ వార్తలు సరిగ్గా కవర్ చేయట్లేదని మీ ఛానల్ పనికిరాంది నేను నిన్ను తీసేసినట్ట ఇప్పుడు బిహేవియర్ ఉంటుంది ఒక ఎమ్మెల్యే అని అయినా ఒక ప్రజాప్రతినిధి అయినా బిహేవియర్ ఉంటుంది లేకపోతే సామాజిక సమీకరణాల్లో అక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణలో మిగిలినటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది ఇక అన్న ఒక రాజకీయ పార్టీ ఒకరినే పెట్టుకుని మూడు వందల అరవై ఐదు రోజులు ఇక ఎలక్షన్ వచ్చేటప్పుడల్లా అతనికే సీటు ఇవ్వాలని రాసి ఉందా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఆడికేస్తాడు అప్పుడు నలుగురిని మార్చి నా మీద ఇప్పుడు వెళ్ళి అడగండి అదే ఇప్పుడు నేను